బండి అయితే రన్ అవుతుంది లేదు చూపిస్తుంది చూడండి. బండి అయితే రన్ అవుతుంది. ఇందాక మనకి యాక్సిలేటర్ కొంచెం ఇలా యాక్సిలేటర్ కొంచెం ముందుకనగానే బండి అయితే ఆగిపోయింది కదా. చూడండి ఇప్పుడైతే మనకి మనకి బండి అయితే రన్ అవుతుంది. గల్లీలోకి వచ్చాను చూడండి. బండి అయితే ఇప్పుడు మనకు ఆగట్లేదు బండి అయితే. ఇదిగోండి యాక్సిలేటర్ ఇస్తే ముందుకైతే వెళ్తుంది. ఇందాక మీకు చాలాసార్లు ఆన్ ఆఫ్ చేసి చూపించాను, తిట్టుకొని ఉంటారు. అంటే ఫైనల్గా అయితే బండి అయితే మంచిగా రన్ అవుతుంది. చూసారా, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడైతే అయిపోయింది. నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే స్కూటీ పెప్పు బిఎస్ త్రీ మోడలే, బిఎస్ సిక్స్ ఏం కాదు, బిఎస్ త్రీ మోడల్. సో ఇది కస్టమర్కు ప్రాబ్లం ఏంటంటే బండి జస్ట్ రేజ్ అవుతుంది, వెంటనే ఆగిపోతుంది అనమాట. అంటే ఇట్లా ఎక్సలేటర్ స్టార్ట్ చేసి ఎక్సలేటర్ అనగానే కొంచెం ఇలా అనగానే ఆగిపోతుంది, బండి అనేది మూవ్ అవ్వట్లేదు అనమాట. అంటే జస్ట్ ఇట్లా ఎక్సలేటర్ ఎప్పుడైతే కొంచెం ఇలా అంటామో ఆగిపోతుంది అనమాట. సో దానికి ఇప్పుడు మీకు చూపిస్తాను, ఆగండి. అది కూడా మీకు తాళం ఆన్ చేశాను కదా, లైట్ కూడా వెలిగింది. జస్ట్ అది ఆగిపోయింది. జస్ట్ బండి స్టార్ట్ అవుతుంది, వెంటనే ఆగిపోతుంది. బండి స్టార్ట్ అవడం వెంటనే ఆగిపోవడం, ఇట్లా జస్ట్ కొంచెం అంటున్నాగానే ఆగిపోతుంది అనమాట. కొంచెం స్టార్ట్ అవుతుందా, వదిలేస్తే ఆగిపోయింది బండి. సో ఇది ప్రాబ్లం అనమాట. ఈ ప్రాబ్లంతో కస్టమర్ ఏమనుకుంటున్నారంటే బండి తాళం ఆఫ్ చేస్తున్నాను, మళ్ళీ ఒకసారి చూపించబట్టి చూపిస్తాను. ఒకసారి ఆన్ చేశాను చూడండి, మళ్ళీ కావాలంటే ఆన్ చేశాను, లైట్ అవుతుంది కదా, బండి స్టార్ట్ అవుతుంది, ఆగిపోతుంది. స్టార్ట్ అవుతుంది, జస్ట్ ఆగుతుంది, స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఇదే ప్రాబ్లం అనమాట. సో అయితే ఈ కస్టమర్ నిన్న నిన్న వచ్చారు నా దగ్గరికి. నిన్న నా దగ్గరికి వస్తే నేను కొంచెం ఫుల్ బిజీగా ఉన్నాను. బిజీగా ఉండడంతో పాపం నిన్న మధ్యాహ్నం వచ్చారు. కొంచెం బిజీగా ఉన్నాను, మరి ప్రాబ్లం ఏంటో తెలియదు, ఎలక్ట్రికల్ ప్రాబ్లమా లేకపోతే ఇంకేంటో అనేది చూడాల్సి వస్తుంది. సో మీరైతే రేపు తీసుకురండి అని చెప్పి చెప్పాను. మరి రేపు వస్తారా లేదా అని చెప్పి డౌట్ వచ్చింది. కాకపోతే మన కస్టమరే కాబట్టి మళ్ళీ మన దగ్గరికే వచ్చారు. సో అయితే దీని ప్రాబ్లం ఏంటి మరి, ఎందుకు ఎక్సలేటర్ ఇలా కొంచెం ఇలా అనగానే ఆగిపోతుంది? ఓకేనా, మీకు అది చూపిస్తా అసలు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇలా ఇలా వచ్చిన బండికి ఏమేమి ఉంటాయి. అయితే కస్టమర్ ఏమనుకున్నారంటే ఈ బండికి నాకు నిన్న వచ్చినప్పుడు చెప్పారు, నిన్న వచ్చినప్పుడు అన్నారు, ప్లస్ ఈరోజు కూడా అన్నారు. ఏమనంటే బండి జస్ట్ స్టార్ట్ అయ్యి ఎక్సలేటర్ ఇచ్చేప్పటికి ఆగిపోతుంది, లోపల క్లచ్ లోపల బెల్ట్ ఏదో తెగిపోయి ఉంటుంది, అని చెప్పేసి అంటున్నారు. సో బెల్ట్ అయితే అనేది ఉండదు. బెల్ట్ తెగిపోతే బండి అయితే ఇట్లా రేజ్ అవుతుంది కానీ ఆగిపోదు. బండి మనం బండి స్టార్ట్ చేసి ఎక్సలేటర్ ఎంత ఇచ్చినా కానీ రేజ్ అవుతూనే ఉంటుంది, రేజ్ అవుతుంది కానీ బండి అనేది మూవ్ అవ్వదు బెల్ట్ తెగిపోతే. ఓకేనా ఫ్రెండ్స్, క్లియరా? యాక్సిలేటర్ ఇస్తే బండి రన్నింగ్లోనే ఉంటుంది కానీ బండి అనేది మూవ్ అవ్వదు. మనం సెంటర్ స్టాండ్ తీసేసి బండి యాక్సిలేటర్ ఇస్తే కూడా బండి మూవ్ అవ్వదు. అప్పుడు బెల్ట్ తెగిపోయినట్టు తెగిపోయి తెగిపోయిందని అర్థం. ఓకేనా? కానీ బండి అనేది ఇట్లా స్టార్ట్ చేసి జస్ట్ ఇట్లా యాక్సిలేటర్ ఇయ్యంగానే ఆగిపోతుందంటే క్లచ్లో బెల్ట్ తెగిపోయినట్టు కాదు. ఓకేనా? ఇది బండిలో ప్రాబ్లం ఉంది. ఏం ప్రాబ్లం అనేది చెప్తాను. ఓకే, ఈ దీంట్లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఎలా ఉంటాయి, ఎలా వచ్చినప్పుడు ఏం ప్రాబ్లం ఉంటుంది? మరి క్లచ్ బెల్ట్ కాదంటున్నారు కదా, మరి బండి ఎందుకు యాక్సిలేటర్ ఇయ్యంగానే ఆగిపోతుంది అంటే మీకు చూపిస్తాను ప్రాబ్లమ్స్ ఏమి ఉంటాయి అనేది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి డిక్కీ అయితే ఓపెన్ చేశాను, డిక్కీ ఓపెన్ చేశాను, ఫ్రంట్ కూడా ఓపెన్ చేశాను. సో ఈ మెయిన్ ప్రాబ్లం దీంట్లో ఏముంటుంది, సో ఇలా ఇట్లా చేసినప్పుడు బండి ఆగిపోవడానికి కారణాలు ఏమి ఉంటాయి అంటే మెయిన్ కారణం వచ్చేసి ఇక్కడ ఎయిర్ పైపులు ఉంటాయి. ఇక్కడ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను. ఇప్పుడు ఈ పైప్ ఉంది కదా, ఈ పైపు ఎయిర్ పైపు, తర్వాత ఇక్కడ ఒక పైపు ఉంది ఎదర ఫ్రంట్, ఇది ఈ పైపు. ఈ పైపులు అనేవి ఏమైనా కట్ అయిపోయినాయి అనుకుంటే ఇట్లా కట్ అయిపోతే కూడా మనకి ఆ బండి అనేది ఆగిపోతూ ఉంటుంది అనమాట. సో మీకు ఇట్లా బయటకు తీసి చూపిస్తాను. సో ఇలా ఉంది కదా, ఇలా కట్ అయిపోయింది. పెట్రోల్ పైప్ ఇది. ఓకే, ఇది సారీ, ఇది పెట్రోల్ పైపు, ఇది ఇక్కడ ఎయిర్ పైపు. ఇది నాకు కెమెరాలో చూసుకుంటే అది తీస్తుంటే రావట్లేదు అనమాట. ఇదిగో ఓకే, నేను ఈ ఫోన్లో చూస్తూ మీకు ఆ పైపులు ఓపెన్ చేస్తున్నాను. సో ఇలా ఉందనుకోండి, ఈ పైప్ అనేది ఇక్కడ కట్ అయిపోతుంటాయి అనమాట. సో దీనికైతే ఏం కట్ అవ్వలేదు. సో ఇది బాగానే ఉంది. ఓకే, ఇది బాగానే ఉంది. నెక్స్ట్ ఇది ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఈ పైపు, ఎదురు ఇంకో పైపు ఉంది కదా, ఈ పైపు తీద్దాం, వచ్చింది. ఓకే సరే, నెక్స్ట్ చూస్తే ఈ పైపు. సో ఎక్కడైనా తెగిపోయిందంటే లోపలికి ఉంది, ఇక్కడ ఎక్కడో నుంచి జాయింట్ ఇచ్చాడు, నో ప్రాబ్లం. ఇది కూడా ఎక్కడ కట్ అవ్వలేదు. యాక్చువల్గా ఇది మొదట్లో కొంచెం కట్ అయిపోతుంటాయి, మొదట్లో కట్ అయిపోతుంటాయి. కట్ అయిపోతే కూడా ఇది చిన్నగా ఉంది, పెద్ద ఇది ప్రాబ్లం కాదు. సో కట్ అయిపోతే కూడా ఈ బండ్లు అనేది ఆగిపోతుంటాయి. తర్వాత ఇంకా ఏముంటుంది, ఈ రెండు కట్ అవ్వలేదు కాబట్టి ఇంకా ఏం ప్రాబ్లం ఉంటుంది. నెక్స్ట్.
ఇది కట్ అయిపోలేదు కాబట్టి బాగానే ఉంది. ఒకసారి పవర్ కూడా చెక్ చేద్దాం, ఎందుకని మంచిది. సో మన దగ్గర అయితే ఈ బ్యాటరీ చెకింగ్ మిషన్ ఉంది. దీంతో ఒకసారి పవర్ కూడా, బ్యాటరీ పవర్ ఉందా లేదా. సో ఇది పెట్టడానికి నాకు ఒక్కడికే కష్టం అనమాట. Okay, no problem. First అయితే ఇలా పెడదాం. మైనస్కి మైనస్ పెట్టాలి, రెడ్ రెడ్ వచ్చేసి ప్లస్కి ప్లస్. ఓకే, ఈ ప్లస్ ప్లస్ పెట్టాలి. పెట్టిన తర్వాత చూడండి, ఇది ఆన్ అయింది. ఓకే, ఇదైతే ఆన్ అయింది కదా. ఇది సెవెంటీన్ ఉంది. ఇదంతా బ్యాటరీ వచ్చేసి ఫైవ్ ఎల్బి చూడండి, అదిగోండి ఫైవ్ ఎల్బి ఇక్కడ ఇచ్చాడు చూడండి, five L B. So five L B కాబట్టి రీడింగ్ ఎంత ఉంది, సెవెన్ ఎల్బి. ఫైవ్ ఎల్బి అంటే పదిహేడు, సెవెంటీన్ ఉండాలి. సో సెవెంటీన్ ఉండాలి. ఇక్కడ ఆన్లో ఉంది ఉంది కాబట్టి ఓకే. ఫస్ట్ వోల్టేజ్ కొడదాం. Voltage test twelve point seven five ఉంది. తర్వాత టెస్ట్ అనమాట, అంటే బ్యాటరీ బాగుందా లేదనేది కూడా తెలుస్తుంది, చెప్పిద్ది అనమాట. ఇది రెండుసార్లు నొక్కాలి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు పవర్ కరెక్ట్ ఉన్నది, కరెక్ట్ అనమాట. Okay, twelve point seven five ఉంది, ప్లస్ ఓకే అని చూపిస్తుంది. ఓకే, గ్రీన్ అంటే ఓకే, ఎల్లో అంటే డౌన్ ఉందన్నట్టు, కొంచెం లో ఉన్నట్టు, రెడ్ ఉంటే బ్యాటరీ పోయిందని అర్థం. సో ఇది గ్రీన్ చూపిస్తుంది, ప్లస్ ఓకే ఉంది. సో బ్యాటరీ అయితే పవర్ కరెక్ట్గానే ఉంది, నో ప్రాబ్లం. దీనికి తీసి దీని కనెక్షన్ తీసేద్దాము. సో బ్యాటరీ బాగానే ఉంది కాబట్టి నెక్స్ట్ ఇంకేం ప్రాబ్లం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ప్లగ్ ఒకటి, ప్లగ్ ప్లగ్ ఉండి ప్లగ్ దీని ప్లగ్ దీని ప్లగ్ అయితే ఓపెన్ చేశాను. పవర్ కరెక్ట్గా వస్తుందా లేదనేది మనం చెక్ చేసుకోవాలి, అది మీకు చూపిస్తాను. ఓకే, పెట్టేశాను. బాడీకి పెట్టి మనం బండి అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ స్పార్క్ అనేది, ఇక్కడ స్పార్క్ కరెక్ట్గా రావాలన్నమాట. ఈ పాయింట్ ఈ పాయింట్ అనేది కరెక్ట్ రావాలి. పాయింట్ వస్తుందా లేదా అది కూడా చెక్ చేద్దాం. మనం బాడీకి పెట్టేసిన తర్వాత బాడీకి పెట్టి చెక్ చేద్దాం, పవర్ వస్తుందా లేదో తెలిసిద్ది. సో బండి తాళం ఆన్ చేస్తున్నాను, బండి స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, పవర్ అయితే కరెక్ట్గానే వస్తుంది. ఇంకొకసారి చూసారా, స్పార్క్ అయితే కనబడుతుందా మీకు? ఇక్కడ స్పార్క్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ పాయింట్కి ఈ పాయింట్ని ఈ పాయింట్కి రావాలన్నమాట. కరెక్ట్గా వస్తుందా లేదని మళ్ళీ ఒకసారి చూపిస్తాను. సో పవర్ అయితే కరెక్ట్గానే వస్తుంది. సో దగ్గర పెట్టడానికి అయితే లేదు, స్టాండ్ అయితే పెట్టి ఉంచాను కాబట్టి. సో పవర్ అయితే కరెక్ట్గానే వస్తుంది. సో ప్లగ్ ప్రాబ్లం కూడా లేదు, పవర్ కూడా కరెక్ట్గానే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మేము ప్లగ్ పెట్టేస్తాను.
ఓకే, కరెక్ట్గా పెట్టేశాను ప్లగ్. నెక్స్ట్ వచ్చి ఫ్రెండ్ ఇంకోటి వైర్ ఏమైనా కట్ అయినా చూసుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ ఒక వైర్ అయితే ఎక్స్ట్రా కట్ అయిపోయింది, ఒక మొక్క చిన్న అంటే ఒక లీడే మిగిలింది, దానికి ఒక లీడే మిగిలింది. సో నేనేం చేశానంటే ఈ ఈ కట్ అయిపోయిన మొక్కకే ఇక్కడ ఈ కట్ అయిపోయిన మొక్కకే చిన్న వైర్ మొక్క ఒకటి పెట్టి జాయింట్ చేశా. ఓకేనా? ఈ చిన్న లీడ్ ఉంది. అయితే మెయిన్ దీంతో ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకు పవర్ వస్తుంది, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. అంటే ఒక లీడే ఉంది కదా, ఒకవేళ ఎందుకైనా మంచిది అని చెప్పేసి నేనేం చేశానంటే ఒక చిన్న మొక్క మళ్ళీ యాడ్ చేశాను అనమాట. ఒకటి ఎక్స్ట్రా వైర్ తీసుకొని దీనికి యాడ్ చేసేసాను. సో ఇది కూడా ప్రాబ్లం లేదు. సో ఇది ప్రాబ్లం లేదు, అది ప్రాబ్లం లేదు. మరి ఏంటి ప్రాబ్లమ్, బండి ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు అంటే ఒకసారి మళ్ళీ ఇప్పుడు చూద్దాము, మళ్ళీ ఏమైనా స్టార్ట్ అవుతుందో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం బండి. ఇప్పుడు ఎందుకంటే ఆ పైపులు చూసాము, ప్లస్ ప్లగ్ తీసి ప్లగ్కి పవర్ వస్తుంది, ప్లస్ మళ్ళీ అడాప్టర్ తీసి మళ్ళీ పెట్టేసాం కాబట్టి మళ్ళీ ఒకసారి అది కూడా చెక్ చేద్దాం. ఓకేనా? ఒకసారి మళ్ళీ తాళం ఆన్ చేసేసి మళ్ళీ మనం బండి చెక్ చేద్దాం. ఓ సారీ, ఆన్ చేసే ఉంది కదా, ప్లగ్ చూసి ప్లగ్ కోసం చూశాను. సో అట్లా ఆన్ ఆన్లో ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి చేద్దాం, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. సేమ్ పరిస్థితి, సౌండ్ చూడండి, ఆన్ అవుతుంది ఆగిపోతుంది, ఆన్ అవుతుంది ఆగిపోతుంది. సో ఆన్ అవుతుంది ఆగిపోతుంది. Oh my god. Okay, next తాళం ఆఫ్ చేస్తున్నాను. సో ఇలాంటప్పుడు ఏం చేద్దామంటే ఒకసారి ఎయిర్ ఫిల్టర్ కూడా ఒకసారి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎయిర్ ఫిల్టర్ కానీ లేకపోతే కార్బెటర్కి చూద్దాం ఒకసారి. కార్బెటర్ కానీ ఎయిర్ ఫిల్టర్ కానీ ఒకసారి ఓపెన్ చేసి క్లీన్ చేద్దాం. సో వచ్చేసి ఇది కార్బెటర్, బిఎస్ త్రీ బండి కాబట్టి కార్బెటర్ ఇది. ఇది వచ్చేసి ఎయిర్ ఫిల్టరు. ఓ పని చేద్దాము, ఒకసారి ఎయిర్ ఫిల్టర్ది ప్రాబ్లం ఉందా ఒకసారి ముందు ఎయిర్ ఫిల్టర్ బయటికి తీసి చూద్దాం. ఇక్కడ బయట తీసి ఇట్లా ఎయిర్ పెట్టేసి బండి ఎయిర్ ఇట్లా తీసాం కదా, బయటికి పెట్టి చూద్దాం ఒకసారి. ఇట్లా ఎప్పుడు ఎట్లా పెట్టడానికి మీకు ఇట్లా కనిపిస్తుంది. సో పట్టుకోవడానికి పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు చూడటానికి. బండి ఇట్లా పెట్టి స్టార్ట్ చేద్దాము, లేదంటే ఎయిర్ ఫిల్టర్ ఒకసారి మనం క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇట్లా పెట్టి స్టార్ట్ చేద్దాం ఒకసారి. మీకు ఇట్లా పెట్టి వాళ్ళు చూడట చూపించడానికి ఎవరు లేరే. ఓ my God, ఒక్క నిమిషం. ఓకే, సో ఇది ఫ్రెండ్స్, ఇదిగోండి ఎయిర్ ఫిల్టరు. ఎయిర్ ఫిల్టర్ లోపల జామ్ అయిపోయి ఉంటుంది. మీకు అది ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేసి జామ్ అయిందా లేదా అనేది ఒకసారి చూపిస్తాను. దీనివల్ల కూడా బండి అనేది ఎయిర్ ఫిల్టర్ కూడా కరెక్ట్గా తీసుకోకపోతే కనుక ఎయిర్ అనేది కరెక్ట్గా ఫ్లో అవుతపోతే కూడా బండి అనేది స్టార్ట్ కాదు. ఎయిర్ కరెక్ట్గా లాక్కోవాలన్నమాట. దీనికి ఎయిర్ లాక్కుంటేనే మనకి బండి స్టార్ట్ అవుతుంది, లేదంటే అవ్వదన్నమాట. ఓకే, దీంతో కూడా అవుతుండొచ్చు. మ్యాక్సిమం ఇది చేస్తే అయిపోద్దని చెప్పి అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నేను కార్బొరేటర్ క్లీన్ చేయలేదు. సో ఇది చేసిన తర్వాత మీకు అయిపోతుంది, చూస్తాను. ఓ my God, ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, ఎయిర్ ఫిల్టర్ అయితే ఫుల్ జామ్ అయిపోయింది. నేను ఎయిర్ ఫిల్టర్ తీసి మొత్తం క్లీన్ చేస్తున్నా కదా, ఈ లోపల నేను ఒక ఎయిర్ ఫిల్టర్ మీద చూసుకుంటాను, ఫోన్ చూసుకుంటలేదు, చూసుకుంటా ఉండలేదు. ఈ లోపు ఏమైందంటే ఈ మైక్ పెట్టేసి ఉంచా కదా, దీనికి డైరెక్ట్గా కాల్ వచ్చేసింది. కాల్ వచ్చేసి కా వీడియో అనేది రికార్డ్ అవ్వాలి, ఆగిపోయింది. షిట్, చూసుకోలేదు. సో సో ఎయిర్ ఫిల్టర్ అయితే ఫిట్ చేశాను మళ్ళీ. సో ఇప్పుడైతే ఫిట్ చేద్దాము. ఫిట్ చేసిన తర్వాత ఒకవేళ అవుతుందో లేదో మళ్ళీ చూద్దాము. ఒకవేళ అవ్వకపోతే మాత్రం ఇంకా అదే ఉంటుంది ప్రాబ్లం. కార్పెట్ అవ్వకపోతే మాత్రం నెక్స్ట్ కార్పెటర్, లేదంటే బండి చూద్దాం. పైపులు పెట్ట ఓకే పెట్టేశాను, పైపులు పెట్టేద్దాం. ఒక చేత్తో పెట్టాం కదా, తొందరగా ఎక్కట్లేదు అనమాట. వేరే వాళ్ళని ఎవరైనా తీయమంటేనేమో వాళ్ళకి అర్థం కావట్లేదు ఎక్కడ తీయాలి ఏం తీయాలి అనేది. నేనేమో ఓకే పెట్టేశాను కదా, చూద్దాం ఒకసారి. ఈ బండి అయితే స్టార్ట్ చేద్దాము. ఓకే, ఆన్ చేశాను. స్టార్ట్ అయితే ఓకే, స్టార్ట్ అవ్వకపోతే ఇంకా కార్బొరేటర్ ప్లస్ సీడీఐ కాయిల్ ఈ రెండిట్లోనే ఉంటుంది ఇంకా. ఓ రైట్, ఓ ఆగిపోతుంది. షర్ట్ ఆగిపోతుంది.
సో బండి అయితే ఆగిపోతుంది మళ్ళీ. సో చక్రం తిరుగుతుంది, బండి వదిలేయంగానే ఆగిపోయింది, మళ్ళీ ఎక్సలేటర్ వేయగానే. సో ఆగిపోతుంది బండి. సో మళ్ళీ చూడాలి ఫ్రెండ్స్. ఎయిర్ ఫిల్టర్ అయితే తీసి క్లీన్ చేసి పెట్టాము, అయినా కూడా బండి అయితే ఆగట్లేదు, ఆగిపోతుంది. సో నెక్స్ట్ ఏం చేయాలి, మన దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటంటే కార్బొరేటర్ క్లీన్ చేయాలి. ఆ తర్వాత సిడిఐ, ఈ సిడిఐ యూనిట్ అనేది ఒకసారి మార్చుకుని చూసుకోవాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. ఓకేనా? చూడండి బండి అయితే ఆగట్లేదు ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసినా కూడా. బండి అయితే ఆన్ అవుతుంది అవటానికి. చూడండి వీలైతే తిరుగుతుంది కదా లైట్గా ఆన్ అవుతుంది. కొంచెం కొంచెం ఎక్కువ ఇస్తే బండి అయితే ఇప్పుడు ఆన్ అయ్యి రే ఆన్ ఆన్లోనే ఉంది బండి. చూడండి బండి ఆన్లోనే ఉంది. చూడండి తిరుగుతుంది కదా, చక్రం తిరుగుతుంది కదా, బండి ఆన్లోనే ఉంది. కానీ ఫస్ట్ అయితే ఇప్పుడు ఇట్లా ఎక్సలేటర్ ఇస్తే ఆగిపోయింది బండి. చూసారా? చూడండి అది చక్రం ఆగిపోయింది కదా. జస్ట్ ఇట్లా అయితే ఎక్సలేటర్ కొంచెం అనగానే ఆగిపోతుంది ఇది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసినా కూడా అవ్వలేదు. ఇప్పుడు ఏం చేద్దామంటే కార్బొరేటర్ క్లీన్ చేద్దాము. జస్ట్ ఒకసారి కార్బొరేటర్ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు పొజిషన్ ఏంటో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అది ఓపెన్ చేసి కార్బొరేటర్ క్లీన్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇదైతే కార్బొరేటర్ బయట తీసాను చూడండి, ఇదిగో చూపిస్తాను చూడండి. ఇక్కడ కార్బొరేటర్ వస్తుంది కదా, ఇదిగోండి కార్బొరేటర్ ఓపెన్ చేశాను. ఇక్కడదే కార్బొరేటర్ ఓపెన్ చేశాను బయటికి. ఇది ఒకసారి క్లీన్ చేద్దాం, ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసినా కూడా అవ్వలేదు. సో ఒకసారి ఒకసారి కార్బొరేటర్ కూడా క్లీన్ చేసి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మీకైతే చిన్న స్టాండ్ పెడతాను దీనికి. ఫ్రెండ్స్ మీకైతే కార్బొరేటర్ ఓపెన్ చేసి చూపించగానే క్లీన్ చేసేది అయితే చూపించలేదు కదా. సో కార్బొరేటర్ క్లీన్ చేసిన తర్వాత సెట్ అయిపోయింది. ఎయిర్ ఫిల్టర్ కార్బొరేటర్ క్లీన్ చేసిన తర్వాత సెట్ అయింది. సో మీకైతే ఇప్పుడు బండి రన్ చేసి కూడా చూపిస్తా ఒకసారి. ఓకే, బండి అయితే మంచిగానే స్టార్ట్ అయింది. ఓకే ఇదిగోండి బండి అయితే స్టార్ట్ అయిపోయింది మంచిగా. ఒకసారి రన్ చేసి చూపిస్తా రన్ అవుతుందా లేదనేది. ఓకేనా? చూడండి బండి అయితే రన్ అవుతుందా లేదో చూపిస్తున్నా. చూడండి బండి అయితే రన్ అవుతుంది. ఇందాక మనకి యాక్సిలేటర్ కొంచెం ఇలా యాక్సిలేటర్ కొంచెం ముందుకనగానే బండి అయితే ఆగిపోయింది కదా. చూడండి ఇప్పుడైతే మనకి మనకి బండి అయితే రన్ అవుతుంది. గల్లీలోకి వచ్చాను. చూడండి బండి అయితే ఇప్పుడు మనకు ఆగట్లేదు బండి అయితే. ఇదిగోండి యాక్సిలేటర్ ఇస్తే ముందుకైతే వెళ్తుంది. ఇందాక మీకు చాలాసార్లు ఆన్ ఆఫ్ చేసి చూపించాను, తిట్టుకొని ఉంటారు. అండ్ ఫైనల్గా అయితే బండి అయితే మంచిగా రన్ అవుతుంది. చూసారా, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడైతే అయిపోయింది. మెయిన్ ఇవన్నీ చూడాల్సి వస్తుంది అనమాట, మెయిన్ ప్రాబ్లమ్స్ అన్నప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం బండి అయితే ఆగిపోతుంది, ట్యూనింగ్ కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్ మనకు రన్నింగ్లోనే ఆగిపోయింది కదా, తర్వాత కూడా అవుతుందేమని చెప్పి అనుకున్నాను. కార్పెట్ క్లీన్ చేసిన తర్వాత అయినా కూడా అవ్వలేదు. సో ఇది బాగా మళ్ళీ తర్వాత కూడా సతాయించింది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, Scooty Pep plus B S six అయితే కాదు, బిఎస్ త్రీనే. సో ఈ బండి ప్రాబ్లం ఏంటంటే మనకు ఇట్లా తాళం ఆన్ చేసి యాక్సిలేటర్ ఇయ్యంగానే బండి ఆగిపోతుందని చెప్పుకున్నాం కదా, ఇదే ప్రాబ్లంతో. ఈ ప్రాబ్లంతో కస్టమర్ తీసుకొచ్చారు కాబట్టి ఈ బండి బుడ్డ బండి తొందరగా అయిపోద్దిలే, ఏం ప్రాబ్లం చూద్దాంలే అని చెప్పేసి అనుకుని ఆ రోజు తీసుకున్నాను. సో పెట్రోల్ పైపులు కానీ ఎయిర్ పైపులు కానీ లేకపోతే ఇంకెక్కడైనా లైట్ పవర్ పవర్ ప్రాబ్లం కానీ ఏ ఎయిర్ ఫిల్టర్ ప్రాబ్లం ఉండి ఉంటుంది అని చెప్పి నేను గెస్ చేశాను. కానీ ఇది బాగా సతాయించిందని చెప్పాలి. బండి బుడ్డదైనా పెద్ద బండి అయినా ప్రాబ్లం ప్రాబ్లమే కదా. సో బాగా సతాయించిందని చెప్పాలి. ఇది యాక్చువల్గా అవి మొత్తం చేశాను, ఎయిర్ ఫిల్టరు, ప్లగ్గు, ఇంకా మొత్తం వైర్ ఎక్కడ వైరింగ్ ఎక్కడ కట్ అయిపోయిందని చెప్పి మొత్తం చూశాను, కానీ ఎక్కడ కట్ అవ్వలేదు. సో ఎయిర్ ఫిల్టర్ మార్చాను, ప్లగ్ వేసాను, అయినా సెట్ అవ్వట్లేదు. సో మన దగ్గరే పెట్టుకున్న బండిని కార్బెటర్ కూడా టైం దొరికినప్పుడు ఆ కార్బెటర్ని కనీసం నాలుగు సార్లు క్లీన్ చేసాం. నాలుగు సార్లు క్లీన్ చేసినా కూడా అవ్వలేదు. సరే ఇలా కాదని చెప్పేసి ఈ బండిని ఇలాగే ఉంచేసి వేరే బండి వచ్చిన తర్వాత ఆ బండి కార్బెటర్ తీసి దీనికి పెట్టి చూసాం, అయినా బండి స్టా ఇదే సేమ్ ప్రాబ్లం. సో అలా కాదు, మెయిన్ ప్రాబ్లం ఇంకా సీడీఐలో ఉంటుంది, సీడీఐ ప్రాబ్లం అని చెప్పేసి సీడీఐ తీసి మార్చేసాం. సీడీఐ మార్చిన తర్వాత కూడా అదే సేమ్ ప్రాబ్లం. సో అయినా అదే ప్రాబ్లం ఉంది. ఇంకేంటి ప్రాబ్లం అయితే ఇంకోటి, వేరే బండి కార్బొరేటర్ పెట్టిన తర్వాత కొంచెం స్టార్ట్ అయింది, పర్లేదు. కానీ మనం ట్యూనింగ్ కానీ బండి యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు రేజింగ్ కానీ అవన్నీ పర్ఫెక్ట్గా లేవు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అయితే ఏదో పవర్ మిస్ అవుతుంది, పవర్ ఎక్కడో సప్లై కరెక్ట్గా అవ్వట్లేదు, ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పి అనుకొని సో దాని కార్బొరేటర్ దానికి మార్చేసామనుకోండి. అప్పుడు ఇంకా మే మెయిన్ ప్రాబ్లం సీడీఐ, ఒక సీడీఐ యూనిటే ఉంటుందన్న ఉద్దేశంతో సీడీఐ తీసుకొచ్చేసి కొత్త చేసాం ఈ బండికి. సీడీఐ వేసిన తర్వాత కూడా సేమ్ ప్రాబ్లం అట్లాగే ఉంది మళ్ళీ. అలా కాదు అని చెప్పేసి నెక్స్ట్ ఏం చేసామంటే కార్బొరేటర్, ఇంక ఇదే ప్రాబ్లం ఉంటుంది ఇంకేముంటుంది అని చెప్పేసి మరి ఏమైందో తెలియదు ఈ కార్బొరేటర్కి ఎన్నిసార్లు నాలుగు సార్లు క్లీన్ చేసినా కూడా ఇది కరెక్ట్ సెట్ అవ్వలేదు. సో అండి మీకు కొత్త కార్బొరేటర్ తీసుకొచ్చి కొత్త కార్బొరేటర్ చూసారు, కొత్త కార్బొరేటర్ వేసిన తర్వాత అప్పుడు అప్పుడు బండి పర్ఫెక్ట్గా మూవ్ అవుతుంది, పర్ఫెక్ట్గా స్టార్ట్ అవుతుంది, బండి బాగుంది ఇప్పుడు. సో ఇంకోటి యూని సీడీఐ యూనిట్ ఒకసారి మనం రిటర్న్ తీసుకొచ్చిన తర్వాత ఆటోమొబైల్ షాపులు రిటర్న్ తీసుకోరు. సో సీడీఐ యూనిట్ పడింది, అలాగే కార్బొరేటర్ కూడా కొత్త వేయాల్సి వచ్చింది. కొత్త కార్బొరేటర్ కొత్త కార్బొరేటర్ వేసిన తర్వాత బండి ఇప్పుడు పర్ఫెక్ట్గా స్టార్ట్ అవుతుంది, ఆన్ అవుతుంది, మంచిగా అవుతుంది. చూసారా బండి స్టార్ట్ అయింది, రేజ్ అవుతుంది. చూసారా వీలు కూడా మంచిగా తిరుగుతుంది. సో వదిలేసినా కూడా మంచిగా బండి బండి ఏ ప్రాబ్లం రావట్లేదు. చూడండి మళ్ళీ రేజ్ అవుతుంది చూసారా. సో ఇది అంటే ఒక్కొక్కసారి మనకి, ఎందుకంటే మన కార్బొరేటర్ ప్రాబ్లం ఉంటుందని త్వరగా గెస్ చేయం. అటువంటిది ఈ కార్బొరేటర్ ప్రాబ్లంతో మనకి ఏది పెట్టినా కానీ కూడా ప్రాబ్లం వచ్చింది. అంటే వేరే బండి తెస్తే కూడా బండి స్టార్ట్ అయింది కానీ కరెక్ట్గా లేదు, బీటింగ్ కానీ లేకపోతే ఇంకో సంథింగ్ ఇంకా ప్రాబ్లం వచ్చిందన్నమాట. సో ఇది ఇప్పుడైతే ఫైనల్గా బండి అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో కస్టమర్కి అయితే ఇచ్చేయచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. చూడండి ఇప్పుడు బండి అయితే ఇంకా ఆన్లో ఉంది, అదిగోండి చూసారా బండి ఆన్ అవుతుంది, రన్నింగ్లో ఉంది. సో ఫైనల్గా ఏంటంటే దీనికి కార్బొరేటర్ ప్రాబ్లం వచ్చింది అదే ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends, thank you.